ఇంగ్లాండ్తో జరగనున్న తొలి రెండు టెస్టులకు స్టార్ ప్లేయర్ అయిన విరాట్ కోహ్లీ వ్యక్తిగత కారణాలతో దూరమైన సంగతి తెలిసిందే. ఆదివారమే హైదరాబాద్కు చేరుకున్న కోహ్లీ కొన్ని కారణాలతో తిరిగి బయలుదేరాడని బీసీసీఐ వివరించింది. అయితే కోహ్లీ స్థానంలో యువ ఆటగాడైన రజత్ పాటిదార్ను బీసీసీఐ ఎంపిక చేసింది. కోహ్లీ స్థానంలో చోటు దక్కించుకోవడానికి ముగ్గురు ఆటగాళ్లైతే పోటీ పడ్డారు. టీమిండియా స్టార్ ప్లేయర్ అయిన పుజారాతో పాటు యువ ఆటగాళ్లైన సర్ఫరాజ్ ఖాన్తో పాటు రజత్ పాటిదార్ పోటీలో నిలిచారు. ఇండియా ఏ తరపున సర్ఫరాజ్ ఖాన్, అదేవిధంగా రజత్ పాటిదార్లు గత కొన్నాళ్ళుగా సత్తా చాటుతున్నారు. అదేవిధంగా గత వారంలోనే రజత్ పాటిదార్ ఇంగ్లాండ్ లయన్స్ పైన పరుగుల వరద పారించాడు. ప్రాక్టీస్ మ్యాచ్లో సెంచరీ, ఆ తర్వాత అనధికారిక తొలి టెస్టులో నూట యాభై ఒకటి పరుగులతో రాణించాడు. అంతేగాక రజత్ పాటిదార్ మిడిల్ ఆర్డర్లో రాణిస్తుండడంతో కోహ్లీ ప్లేస్లో అతడికి సెలెక్టర్లు మొగ్గు చూపారు. సీనియర్ ఆటగాళ్లైన పుజారా, రహానే వంటి ఆటగాళ్లు అందుబాటులో ఉన్నప్పటికీ సెలెక్టర్లు వారిపైన ఆసక్తి చూపట్లేదు. రహానే రంజీ ట్రోఫీలో విఫలమవుతున్నప్పటికీ పుజారా మాత్రం రంజీ ట్రోఫీలో అదరగొడుతున్నప్పటికీ అతనికి మాత్రం సెలెక్టర్లు మరోసారి అవకాశం ఇవ్వలేకపోయారు. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరొక ఇంట్రెస్టింగ్ అప్డేట్తో మీ ముందుంటాను ఫ్రెండ్స్.